నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ అన్నాడు కదా, దేశమంతా అభిమానించే వ్యక్తులను కూడా చేతులు కట్టుకుని నిలబడేటట్టు చేసిన ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని అన్నాడు కదా.
ముఖ్యమంత్రి.
సో
మరి హీరోలందరూ ఆ రోజున వెళ్తే సాగిలు పడ్డారు.
సాగిలు పడ్డారు కదా సార్.
అదే గేటు బయట కార్లు ఆపి నడిచి వచ్చారు, లోపలికి నడిచి వచ్చారు.
నడిచి వెళ్ళారు, నడిచి వచ్చారు.
ఏ వాళ్ళకున్న స్టేటస్కి ఎట్లా ఉండాలి?
మరి నాకు అర్థం కాంది, అది జగన్మోహన్ రెడ్డి గొప్ప అనాలా, వీళ్ళ చేతకానితనం అనాలా?
నేను ఆ రోజుల్లో
అప్పుడు నా ఒకటే పాయింట్ అండి, నేను అడుగుతాను, మీరు ఒక్కొక్క సినిమాకి 100 కోట్లు 50 కోట్లు మీ ఇష్టం వచ్చిన కోట్లు తీసుకోండి, పర్లేదు. సమస్య ఏంటప్పుడు టికెట్లది, ధరలు, అంతే కదా.
అంతే కదా,
ఓకే, జగన్మోహన్ రెడ్డి మీ మీద కక్ష కట్టాడు అనుకుందాం, మీ సినిమాలకి టికెట్ల రేట్లు పెంచనివ్వడు అనుకుందాం, ఫైన్, తగ్గించుకో ఒక సినిమాకి.
అదే
ఒక 50 ఏళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడు కదా, నువ్వు 50 ఏళ్ళు హీరోగా ఉండవు.
అదే.